నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, ఒక కేసులో అన్రిజిస్టర్డ్ క్రైమ్లో Anticipatory bail ఎందుకు ఇవ్వవలసిన సందర్భం ఏర్పడింది అని చెప్పి ఏ సందర్భానుసారంగా కోర్టు ఇంటర్ఫియర్ అయ్యవలసి వచ్చిందని చూస్తే, వైఫ్ అండ్ హస్బెండ్ డిస్ప్యూట్ రావడం వల్ల వైఫ్ వేరే కంట్రీకి వెళ్ళిపోయి అక్కడ ఏదో ఎంప్లాయ్మెంట్ పర్పస్ కోసం వెళ్ళిపోతున్నాను అని చెప్పి బలవంతంగా వెళ్ళిపోయి అక్కడ సెటిల్ అయిపోవడము, ఒక 5 ఇయర్స్ తర్వాత ఒక 4 ఇయర్స్ తర్వాత రావటము, ఆ టైంలో 1 ఇయర్ బేబీని వదిలేసి పాలు కూడా ఆ పాపకు లేకుండా ఆ తల్లి వెళ్ళిపోవడం వల్ల ఆ పాప చాలా ఇబ్బందికర పరిస్థితులు ఫేస్ కావటము, దాని తర్వాత తండ్రి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ పాపను కావాలని చెప్పి తీసుకునే దానికోసం అని చెప్పి ఈ తల్లి ఏదైతే కనుక ఇండియాకు వచ్చిన తర్వాత మళ్ళీ స్టేషన్లో ఫాల్స్ కేసు పెడుతూ 498 కేసులు పెట్టేదానికోసం ప్రయత్నం చేయటము, ఈవెన్ కలిసి నివసించకుండా ఉన్నప్పటికీ కూడా 5 ఇయర్స్ తర్వాత వచ్చి ఇటువంటి బేస్లెస్ అలిగేషన్స్ పెట్టి FIR రిజిస్టర్ చేయించుకున్నా కూడా స్టేషన్ పిలిపించి కూర్చోబెట్టి సెటిల్మెంట్ చేసుకునే దానికోసం అని ప్రయత్నం చేయటము, ఆ సెటిల్మెంట్ పర్పస్ కోసం ఏంటంటే కనుక పాపనిచ్చేసేయవలను అని చెప్పి ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఇబ్బందికర డిమాండ్ చేసినప్పుడు ఇది కోర్టు దృష్టికి తీసుకొచ్చినప్పుడు కోర్టు ఖచ్చితంగా కన్విన్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది ఈ కేసులో కూడా కోర్టు కన్విన్స్ అయ్యి ఏమంటుందంటే కనుక anticipatory bail in the sense ఖచ్చితంగా 35 BNS అంటే కనుక 41A CrPC follow కావాలని చెప్తూ, అండ్ ఫర్దర్గా ఈ కేసు 41A CrPC follow కావడం వల్ల హస్బెండ్కి వచ్చిన బెనిఫిట్ ఏమవుతుందంటే కనుక, ఒకవేళ చైల్డ్ కస్టడీ కావాలనుకుంటే అట్ the best ఆ వైఫ్ ఎవరైతే ఉన్నారో ఆవిడ చైల్డ్ కస్టడీ కోసం లోయర్ కోర్టులో పిటిషన్ మూవ్ చేసుకొని ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అలా లేకుండా బైపాస్ అవుతూ, చట్టాన్ని బైపాస్ అవుతూ స్టేషన్లో సెటిల్మెంట్ చేసుకొని పిటిషన్ మూవ్ చేయకుండా ఈ 5 ఇయర్స్ వరకు పాప యొక్క సంరక్షణ చూడకుండా ఇప్పుడు వచ్చి 498 కేసు పెట్టేస్తాను లేకుంటే ఇంకోటి పెట్టి ఇబ్బందికర పరిస్థితులు క్రియేట్ చేసినప్పుడు ఖచ్చితంగా కోర్టు ఇంటర్ఫియర్ అయ్యి చేసే సందర్భాలు ఉంటాయి. ఆ సందర్భానుసారమే ఈ కేసులో anticipatory bail even at the stage of unregistered crime, FIR register కాకపోయినప్పటికీ కూడా Anticipatory bail ఇచ్చి ప్రొటెక్షన్ ఇచ్చిన సందర్భం జరిగింది. కాబట్టి ఇటువంటి విషయాలు మీ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నామంటే కనుక, ఎవరైనా సరే చాలా చిన్న మధ్యతరగతి కుటుంబాల్లో ఉండేవాళ్ళు లా పైన అవగాహన లేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకొని అటువంటి సందర్భాల వల్ల ఏదైనా మీకు ఫేస్ అయినప్పుడు అటువంటి సందర్భాల్లోంచి మీరు ఎలా బయటపడాలను అనే ఉద్దేశంతో మాత్రమే, కేవలం అవగాహన పర్పస్ కోసం మాత్రమే, కేవలం మీకు అవగాహన కావాలను, అవగాహన రావాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. నమస్తే అండి, నా పేరు వెలగాని నరసింహులు, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్. నమస్తే అండి, ఉంటానండి.